హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనేని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చేసి, మనం ఎప్పుడు చిన్న నగలు కొనుక్కొని వచ్చేస్తాం ఈజీగా. ఈవెన్ నేనైనా మీరైనా తక్కువ వెయిట్లో ఒక నాలుగు గ్రాములు, రెండు గ్రాములు, ఒక గ్రాము, ఒక ఐదు పది గ్రాముల దాకా కూడా హ్యాపీగా వెళ్ళి కొనుక్కొని వచ్చేస్తాం. ఎందుకంటే మనం హుండీ సేవింగ్ అని, సేవింగ్ ఛాలెంజెస్ అని తక్కువ తక్కువ అమౌంట్లు సేవ్ చేసుకొని చాలా ఎక్కువ కొంటా ఉంటాం. చిన్న వస్తువులు ఆల్మోస్ట్ ఆల్ కమ్మల సెట్లు ఒక ఐదారు జతలు ఇంకా ఎక్కువ కూడా కొంటారనమాట. ఎందుకంటే ఒకటి రెండు గ్రాములు ఎప్పుడు వెళ్ళినా మన కళ్ళకు నచ్చుతుంది, కొనుక్కుంటాం, తీసుకొచ్చి పెట్టేసుకుంటాము. అట్లా ఉండే వస్తువులే ఎక్కువ ఉంటాయి మనందరికీ. అంటే గోల్డ్ కొనేది ఫ్యాషన్గా పెట్టుకుంటాం, కొంటాం కూడా. కానీ మన దగ్గర మిస్ అయ్యేటి వచ్చి పెద్ద నగలు అనమాట. మనము ఎలా ప్లాన్ చేసుకుంటే, ఏ టిప్స్ కనుక మనం మెయింటైన్ చేసాము అంటే చిన్న నగలతో పాటు పెద్ద నగలను కూడా కొనుక్కోవచ్చు. దానికోసం నేను ఈవేళ వీడియో షేర్ చేస్తున్నానండి. నేను పెద్ద నగ కొనేందుకు ఒక యజ్ఞమే చేశానని చెప్పాలా. అదేనండి కాసుల పేరు. నేను కొనుక్కున్నటువంటి కాసుల పేరు ఒకప్పట్లో చిన్నది ఉండింది, దాన్ని పెద్ద చేయించుకునేందుకు అట్లీస్ట్ ఒక ఎనిమిది నుంచి పది గ్రాములు ఉంటే మనకి కాసుల పేరు మనకి బాగుంటుంది. ఎప్పుడు కానీ ఎవర్ గ్రీన్ ట్రెండింగ్ వచ్చి లక్ష్మీ కాసుల పేరు అంటాను. చంద్రహారం కానీ, కాసుల పేరు కానీ, లేదా లాంగ్ చైన్స్ కానీ టూ ఇన్ వన్ వస్తున్నాయండి. వడ్డానం కమ్ లాంగ్ హారము అట్లాంటివి చేయించుకోవాలన్నా ఒక ఎనిమిది నుంచి పది గ్రా పది సవర్లు అంటే దాదాపు ఒక యాభై అరవై గ్రాముల నుంచి ఎనభై లేదా తొంభై గ్రాముల వరకు, అంటే ఆల్మోస్ట్ ఒక వంద గ్రాముల బంగారాన్ని మనము ఎలా దాచిపెట్టుకోవాలా, దీనికోసం మనం ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యాము అంటే చిన్న నగలే కాదండి, పెద్ద నగలు కూడా చేయించుకోవచ్చు. కాకపోతే దానికోసము ఒక డెడికేషను, ఒక గోల్ అచీవ్మెంటు, ఒక ప్లాను ఉండాలా. చిన్న చితక వాటికి టెంప్ట్ అవడం ఫస్ట్ కంట్రోల్ చేసుకోగలగాల. అంటే నగలు కొనడం ఒక ఫ్యాషనే, అంటే చాలా ఇష్టం అనమాట. నేను కూడా గోల్డ్ షాప్కి పోయినప్పుడంతా ఏదో ఒక చిన్న వస్తువు కొనుక్కొచ్చేస్తా అంట. అది కమ్మలు కావచ్చు, ముక్కు పుడకలు కావచ్చు, చిన్న చిన్న లాకెట్లు కావచ్చు, ఉంగరాలు కావచ్చు. అంటే ఉండేటివే రిపీటెడ్గా కొంటా ఉంటాం కానీ లేని వస్తువు కోసం ఫోకస్ చేయం. అలా మిస్ చేసుకున్నదే నా వడ్డానం అంటాను. సో నా వడ్డానం స్టోరీ ఆల్మోస్ట్ అది చాలా వీడియోస్లో చెప్తూనే ఉంటాను. దానికోసం నేను కూడా ఒక గోల్ పెట్టుకుండా ఖచ్చితంగా వడ్డానం అయితే కొనుక్కుంటానబ్బా. సో ఇప్పుడు జ్ఞానోదయం అయ్యి ఇప్పుడన్నా కొనుక్కుందాము అంటే ఇప్పుడుండే రేట్లో ఎలా అండి ఇప్పుడని ఎందుకన్ అంటే ఎప్పుడు వెళ్ళినప్పుడైనా కూడా కనీసం ఒక అర గ్రాము, కాలు గ్రాము, అట్లీస్టు ఒక ఏడు వందల రూపాయలు ఉన్నా కూడా ఒక కాయిన్ అంటే అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కాయిన్ ఉందండి. సో అట్లాంటిది కొనుక్కొచ్చన్నా పెట్టుకుంటా అనమాట. అంటే కొంచెం కొంచెం పోగేసుకుంటేనే కదండి పెద్ద కుప్ప అవుతుంది. సో మనకి వంద గ్రాములు అంటే ఒకేసారి కొనడం కొంచెం కష్టమే. ఎందుకంటే మనం ఒక యాభై వేల దాకా చేర్చి పెట్టుకోగలుగుతాం, లక్ష రూపాయల దాకా చేర్చి పెట్టుకోగలుగుతాం. వంద గ్రాములు అంటే దాదాపు ఆరు లక్షలండి. సో ఆరు లక్షల రూపాయలు మనం సేవ్ చేసుకోవాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలా అంటే ఏదైనా అనుకుంటే సాధ్యం కాకుండా అయితే పోదు, సాధ్యం అవుతుంది. దానికోసం మనం ఎలా ప్లాన్ చేసుకోవాలా అనేది వాళ్ళ టాపిక్ అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినా, నచ్చినా, పనికి వస్తుంది అనుకున్నా లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. మీతో పాటు నేను కూడా గ్రోనప్ అవ్వాలి కాబట్టి లైక్ ఇచ్చి, అలాగే కొత్తగా ఎవరన్నా చూడకపోయినా లేదా ఇట్లాంటి ఇంట్రెస్ట్ ఉన్నా వాళ్ళకి నా వీడియోస్ షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. అట్ the same time కొత్తగా చూస్తుంది సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కారంటే నేను పెట్టే ప్రతి ప్రోగ్రామ్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మనము సేవ్ చేయడంలో ఫస్ట్ స్టెప్ వచ్చి మన ఇంట్లో నుంచే స్టార్ట్ అవ్వాలన్నమాట. ఎందుకంటే మన వంట రూమ్లో మనం పెట్టేటువంటి వేస్ట్ ఖర్చులు ఏమున్నాయి అన్నది బేరీజ్ వేసుకొని, వేస్ట్ అని కానీ కొంచెము ఎక్స్ట్రా ఖర్చులు అంటే ఒక చెయ్యి ఒక నూనె ఒక రెండు స్పూన్లు వేసేదాన్ని ఒక స్పూన్ని తగ్గించిన ఆయిల్ ప్యాకెట్లో ఖర్చు మిగులుతుందండి. వాడద్దు అంటం లేదు, హెల్త్కి హెల్త్, వెల్త్కి వెల్త్ అంటాను. సో మనం ఏమేం ఎక్స్ట్రా ఖర్చులు పెడుతున్నాం వాటిని ఎలా కట్ చేసుకోవాలా, ఇలా కట్ చేసుకోగా మిగిలిన డబ్బుల్ని హుండీ సేవింగ్ అయితే స్టార్ట్ చేయండి. ఒక్క రూపాయి రెండు రూపాయలతో కూడా స్టార్ట్ చేసిన హుండీ సేవింగ్స్ దాపు దాపు నాలుగైదు గ్రాముల గోల్డ్ కూడా కొనుక్కోవచ్చండి. అలా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ స్టెప్ వచ్చి హుండీ సేవింగ్. నెంబర్ టూ వచ్చి మనకి ఈ హుండీ సేవింగ్ కాకుండా ఇంక వేరే ఏ విధంగా సేవ్ చేయొచ్చో చూసుకోవాలన్నమాట. అంటే కొంతమందికి ఒకే రకమైన ఇన్కమ్ కాకుండా ప్యాసివ్ ఇన్కమ్స్ వస్తూ ఉంటాయి. కొంతమంది వచ్చి ఒకే పని కాకుండా రెండు మూడు పనులలో ఇన్కమ్ వస్తుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నా గురించి చెప్తా. నాకు వచ్చి ప్రొఫెషనల్గా వచ్చి మెడికల్ ప్రొఫెషన్ అనమాట. దాంతోపాటుగా మనకి కొంచెము రొటేషన్స్ చేసుకోవడం కానీ, రెంట్స్ రావడం కానీ, నెక్స్ట్ వీలైతే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ నేను సక్సెస్ అయ్యాను అనుకోండి, అంటే పేమెంట్స్ పడుతుంది. ఒక హండ్రెడ్ డాలర్స్ అయినాక అదొక పేమెంట్, అదొక ఇన్కమ్ అనమాట. ఈ విధంగా ఎలాంటి ఇన్కమ్స్ వస్తున్నాయి. నెక్స్ట్ కొంతమంది వచ్చి డ్వాక్రాలో ఉంటారు, వాళ్ళలో వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి లోన్స్ కానీ, కొన్ని రకాల ఇంట్రెస్ట్ రిటర్న్ రావడం కానీ, ఇట్లాంటి ఇన్కమ్స్ ఏమన్నా వస్తున్నా కూడా ఆ డబ్బులతో మనము వస్తువులు కాకుండా అంటే గోల్డ్ ఐటమ్స్, వేరే ఎలక్ట్రికల్ ఐటమ్స్ కాకుండా గోల్డ్ కాయిన్స్ కానీ, గోల్డ్ బిస్కెట్లు కానీ, గోల్డ్ కడ్డీలు కానీ, లేదా రూపులు కానీ, చుట్టలు కానీ, ఏదో ఒకటి అంటే దాని వర్త్కి ఒక పది గ్రాములు వచ్చినా, ఐదు గ్రాములు వచ్చినా, రెండు గ్రాములు వచ్చినా, ఈవెన్ ఒకటే అర గ్రాము వచ్చినా కూడా ఫస్ట్ వాటిని తీసుకొచ్చి ఒక హుండీలాగా ఒకటి లేదా ఒక బాక్స్ లాగో పెట్టిలాగో పెట్టుకొని జాగ్రత్తగా అందులో వేసి పెట్టుకుంటా రావడం అనమాట. మన టార్గెట్ ఏంది, వంద గ్రాములు, వంద గ్రాములు చేరేంత వరకు వీటిని వేసుకుంటా రావడం. అంటే ఏ మిగిలినా, ఏ డబ్బులు మిగిలినా, ఏ డబ్బులు వచ్చినా, ఈవెన్ కారు డబ్బులు, పొలం డబ్బులను, కొంతమందికి బోనస్లు వస్తూ ఉంటాయి. అట్లాంటి బోనస్లు కానీ, లేదంటే ఇంక్రిమెంట్స్ అని కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ ఏదైనా మిగిలింది. కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ కార్లలో వెళ్తూ ఉంటారు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళే దారిలోని, వాళ్ళు ఒక్కళ్ళే పోతే పెట్రోల్ ఖర్చు అవుతుంది కదా. సో అట్లా కాకుండా వెళ్తా వెళ్తా దారిలో ఒక ఇద్దరు ముగ్గురిని పిక్ చేసుకుని వెళ్తారనమాట. వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ వస్తుంది. అలా మిగిలిన డబ్బుల్ని కూడా ఇలా సేవ్ చేసుకుంటే మనకు వచ్చిన డబ్బుల్ని గోల్డ్ కొంటా ఉంటాము. ఇలా మనకు వచ్చిన ఎర్నింగ్స్ని మనం డివైడ్ చేసుకొని డబ్బుల్ని పొదుపుగా పెట్టుకోవడం అనమాట. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం గోల్డ్ కొంటా ఉంటామంటే గోల్డ్ కాయిన్స్, కడ్డీసు ఇట్లాంటివే కాకుండా గోల్డ్ చిట్టు వేసుకోవడం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక వంద గ్రాములకి సంబంధించి చిట్టు అయితే కట్టలేము నెల నెల. ఒక ఐదు వేలు పదివేలు స్తోమత ఉంటే పాతిక వేలు కూడా చిట్టు వేసుకోవచ్చు అనమాట, గోల్డ్ చిట్టు. సో గోల్డ్ చిట్టు వన్ ఇయర్కే క్లోజ్ అయిపోతుంది కాబట్టి ఇంకా ఐదేసి వేలు పదేసి వేలు వేసుకున్నా కానీ మన ఎండ్ ఆఫ్ the ఈ ఇది పదకొండు నెలలకంతా మనం ఎంత కట్టుకుంటా వస్తామో, ఎంత అమౌంట్ ఐదు వేలు కడితే ఐదు వేలు యాడ్ చేసి ఇస్తారు ఒక్కో దగ్గర. కొన్ని దగ్గరలో ఏం చేస్తారంటే ప్రతి నెల మనం ఒక ఐదు వేలు పదివేలు కట్టినా ఎంత ఆ రోజు గోల్డ్ కాస్ట్ ఎంత ఉందో, ఎన్ని గ్రామ్స్ గోల్డ్ వస్తుందో దాన్ని మన అకౌంట్లోకి యాడ్ చేస్తూ వచ్చేస్తారనమాట. ఇది మన అకౌంట్లో క్రెడిట్ అవుతూ ఉండేది. మనం ఫైనల్గా చిట్లో ఫైనల్ తీసుకునేటప్పటికి ఏమవుతుందంటే తరుగు తగ్గించడం కానీ, కూలీ లేకుండా చేయడం కానీ, నెక్స్ట్ కొన్ని రకాల గోల్డ్ ఆర్నమెంట్స్ మీద పూర్తిగా తరుగు కూలీ లేకుండా కూడా ఇవ్వడం కానీ జరుగుద్ది అనమాట. సో మనము మన ప్లాన్ ఏంటంటే మేము పలాని కాసుల పేరు కొనుక్కోవాలనుకున్నాం, పలాని లాకెట్ కొనుక్కోవాలనుకుంటున్నాం, దీనికోసమే ఇస్తున్నాము అన్నాము అనుకోండి, దానికి సంబంధించి రిలేటెడ్ వాళ్ళు ఆప్షన్స్ పెడతారనమాట. అంటే కొన్ని ఆఫర్లు ఉంటాయి, ఆ ఆఫర్లను పట్టించి మనం చిట్ను ప్లా ప్లాన్ చేసుకోవటం. ఇట్లా కాదు మనకి ఆరు లక్షలు కావాలా, ఒకే రకంగా కాదు, ఒక సవర్లో ఒక్క సంవత్సరంలో కంప్లీట్ చేసుకోగలుగుతామా, రెండేళ్ళ మూడేళ్ళ, దాని తగ్గట్టు ఒకవేళ రెండేళ్ళు అట్లా అనుకోండి చిట్లు వేసుకోవడం అనమాట. ఫ్రెండ్స్ చిట్ కానీ, డివిడెండ్ చిట్ కానీ. ఫ్రెండ్స్ చిట్ అంటే కులుకు చిట్టి అంటారు, ఇది దేవుని చిట్టి, అట్లా రకరకాల పేర్లు ఉంటుంది. సో ఈ చిట్టీలో వచ్చి వడ్డీలో అదంతా ఏముండదు. ఒక పది మంది ఇరవై మంది ఫ్రెండ్స్ ఉన్నారు, వెయ్యి రెండు వేలు కుళ్ళుకి అంటే నెం పేర్లు రాసి లాటరీ టిప్ లాకి వేసి ఎవరి పేరు వస్తే వాళ్ళకి రావడం అనమాట. మనకి ఇరవై నెలలు ఉంటుంది కాబట్టి మనం ఒక ముందు వచ్చేసింది అనుకోండి, అప్పుడు కాయిన్స్ కొని పెట్టుకోవడం కానీ, లేదంటే దానికి ఎంత అమౌంట్ వర్త్ ఇరవై వేలకు వస్తుందో అంత మనము కడ్డీలో బిస్కెట్లు మనకి మనకి పెద్ద వస్తువు చేర్చుకునేదానికి చిన్న చిన్న వస్తువులు కానీ వేరే వస్తువులుగా కొనుక్కోకుండా, ఫర్ ఎగ్జాంపుల్ కమ్మలు ఉంగరాలు అట్లాంటివి కొన్నామనుకోండి వాటికి తరుగుపోద్ది, మనం పెద్ద వస్తువులు వేసుకోవాలన్నా కూడా తరుగుపోద్ది. అట్లా కాకుండా కడ్డీలుగా కానీ లేదా ఈ గొట్టాలు అంటే ఏదైతే తరుగుపోదో అట్లాంటి వస్తువులు కొనుక్కోవడం కానీ, లేదా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ని కొనుక్కోవడం కానీ, గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవడం కానీ వేసి హుండీలో వేసుకుంటా వచ్చి దగ్గర దగ్గరగా మనకి ఎంత ఎన్ని సంవత్సరాలకి అది ఫిల్ఫిల్ చేసుకుంటాము చూసుకోవాలి. ఎందుకంటే రోజు రోజుకి రేటు మారిపోతూ ఉంది. ఈరోజు ఆరు వేలు ఉన్నింది, రేపు ఆరు వేలు రెండు వందలు అవ్వచ్చు, ఆరు వేలు ఐదు వందలు అవ్వచ్చు, ఏడు వేలు కూడా కావచ్చు అనమాట. అందుకని ఎప్పటికప్పుడు గోల్డే కొనిపెట్టుకుంటా వచ్చాము అంటే ఎక్కినా తగ్గినా మనకు వచ్చేటువంటి అమౌంట్ని పట్టించి మనము ఈజీగా టార్గెట్ని రీచ్ చేయగలుగుతాము. ఇదే కాకుండా ఇంకా గోల్డ్ సేవింగ్సే కాకుండా కొంతమందికి అంటే బల్కీగా అమౌంట్లు ఒక పది లక్షలు ఐదు లక్షలు అట్టు అనుకోండి, వాళ్ళు ఒకేసారి ఆర్నమెంట్ కొనేసారు అంటే ఈ ఆర్నమెంట్ కొనంగా వాళ్ళ బిజినెస్ రొటేషన్ కోసమో లేదంటే వాళ్ళు దాని మీద వచ్చేటువంటి ఇంట్రెస్ట్ సోర్స్ మీద డిపెండ్ అయి ఉంటారు అనుకోండి. అటువంటి వాళ్ళు వచ్చినటువంటి అమౌంట్ని వేరే సోర్సెస్లో ఇన్వెస్ట్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ రొటేషన్ చేయటం ఒక రకమైతే, ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ మనకి నెల నెల ఇంట్రెస్ట్ వచ్చేటువంటి మంత్లీ ఇన్కమ్ స్కీమ్స్ కానీ ఒక బల్కీ అమౌంట్ ఒక పదివేలు ఎనిమిది వేలు దాకా దాదాపు ఐదు ఆరు వేలు దాకా ఇంట్రెస్ట్ యాడ్ అవుతుందన్నమాట. సో అట్లా ఎక్కడ కొంచెం హై మోస్ట్ ఇంట్రెస్ట్ మనకు వస్తుందో ఆ ప్లేసెస్లో సెక్యూరిటీ చూసుకొని నెల నెల ఇంట్రెస్ట్ వచ్చేట్టు తీసుకొని ఆ వచ్చినటువంటి ఇంట్రెస్ట్తో నెలకు ఒక ఐదు వేలు ఆరు వేలు వచ్చింది ఒక్కొక్క గ్రామ్ గోల్డ్ కాయిన్స్ కొనుక్కుంటా రావడం, లేదు ఇట్లా కాదంటే చిట్లు వేసుకోవడం, డివిడెండ్ చిట్స్. కాకపోతే ఇది నమ్మకమైన వాళ్ళు ఎవరున్నారు వాళ్ళని చూసి చిట్లు వేసుకొని ఆ చిట్ల ద్వారా బల్కీగా అమౌంట్ వస్తుంది కదా, ఆ అమౌంట్ పెట్టుకొని గోల్డ్ కొనుక్కోవడం అనమాట. సో మనం ఒక ఎనభై తొంభై గ్రాములు లేదా వంద గ్రాములు కొనాలా అంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒకేసారి కొనేదానికి కొంచెం కష్టమవుతుంది. ఇన్ కేస్ ఏదన్నా ఫంక్షను, పెళ్ళి, ఎమర్జెన్సీ అంటే అప్పో సప్పో చేసి కూడా కొనేస్తూ ఉంటారు. కానీ మన ప్లాన్ ఏంది, మనకి ఎన్ని రోజులు టైం ఉంది, ఎన్ని రోజుల వరకు మనం వెచ్చించగలం ఆ టయాన్ని, ఎన్ని రోజుల వరకు వెయిట్ చేయగలుగుతాము, ఎన్ ఇన్ ఫ్యూచర్లో ఒక ఐదారేళ్ళ తర్వాత మన బిడ్డకు కావాలన్నా, ఈవెన్ మనకి నాలుగైదేళ్ళ తర్వాత కావాలన్నా మనం ఈ మెథడ్లో అంటే అప్పు చేయకుండా మన మనకు వచ్చేటువంటి ఇన్కమ్ సోర్స్ డిస్టర్బ్ అవ్వకుండా దాని ద్వారా వచ్చేటువంటి వడ్డీతో మనం గోల్డ్ని కొనుక్కొని ఆస్తి తగ్గకుండా ఈ ఆస్తి తగ్గకుండా మనకి బంగారం అనే అసెట్ ఆస్తిని పెంచుకోవాలంటే మనకున్నేటువంటి ఆ యొక్క source sources of income disturb కాకుండా దాని నుంచి వచ్చేటువంటి పిల్లల్ని ఇంట్రెస్ట్ని మనం గోల్డ్గా మార్చుకోవటము, లేదా మనకు వచ్చేటువంటి ఇన్కంలో మిగుల్లో హయ్యర్ మోస్ట్ గోల్డ్ మీద మనం ఇన్వెస్ట్ చేయడము, లేదా రకరకాల ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకున్నప్పుడు మన దగ్గర గోల్డ్ కావాలా, లేదా ఇన్ కేస్ మనకి ఎమర్జెన్సీగా ఈ హారం కొనుక్కోవాలా అన్నప్పుడు మనం వెమ్మటే ఈ గోల్డ్ హారం కోసమని బయట అప్పు చేయకుండా ఆల్రెడీ మన దగ్గర కొన్ని వస్తువులు ఉంటాయన్నమాట. ఈ మనకు ఉండేటువంటి బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే ఏదైనా ఒక వస్తువు రాలిపోయినా, ఇరిగిపోయినా, ముక్కలు పోయినా దాన్ని వెంటనే మార్చేస్తుంటారు. మార్చినప్పుడు ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు తరుగు కూలైనా దోసేస్తుంటారనమాట. సమ్ ఇయర్స్ తర్వాత మారిస్తే పెద్ద లాస్ అనిపించదు, కానీ దగ్గర దగ్గర ఆరు నెలలకి మూడు నెలలకి కొంతమందికి మోడల్స్ నచ్చలేదని, డిజైన్స్ నచ్చలేదని మారుస్తూ ఉంటారు. ఇట్లా వేస్ట్ పోకుండా అలాంటి వస్తువులు కొన్ని పక్కన పెట్టేసుకొని ఆ వస్తువుని తీసుకెళ్ళి ప్లెడ్జ్ పెట్టేసుకోండి. ప్లెడ్జ్ పెట్టి ఆ వచ్చిన డబ్బులతో మనం కొత్త గోల్డ్ ఐటెం కొనేసుకొని, ఈ ప్లెడ్జ్ పెట్టిన ఐటమ్స్కి మనం ఇక్కడ వాళ్ళు చిట్టు కట్టడము, సేవింగ్స్ చేయమన్నాను కదా, మన దగ్గర వచ్చేటువంటి ఇన్కమ్ని దీనికి ఈఎంఐల రూపంలో కట్టి పాత బంగారాన్ని ఇడిపించుకోవడము, కొత్త బంగారాన్ని మనం వేసుకోవచ్చు అనమాట. సో ఇట్లా కాకుండా కొంతమందికి సంవత్సరానికి వన్ టైం ఇన్వె అంటే ఇంట్రెస్ట్లు కానీ వన్ టైం ఆదాయాలు కానీ వస్తూ ఉంటాయి. వాళ్ళు ఎట్లా ప్లాన్ చేసుకోవచ్చు అంటే, వాళ్ళకి ఒక రెండు మూడేళ్ళ తర్వాత గోల్డ్ ఐటెం అవసరం లేదు, ఒక్క సంవత్సరం తర్వాత అవసరం. ఇప్పుడు వాళ్ళకి ఒక్కసారిగా బిజినెస్లో ప్రాఫిట్ వచ్చింది. ఈ వచ్చిన ప్రాఫిట్ని తీసుకెళ్ళి ఒక్కసారిగా ఫిక్స్డ్ డిపాజిట్ లాగా కొన్ని రకాల గోల్డ్ జ్యువెలరీ షాప్స్లో వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అని ఒక్కసారి పెట్టేసి వన్ ఇయర్ తర్వాత తరుగు కూలి లేకుండా తీసుకోవచ్చు. కానీ మనం ఎప్పుడైతే ఆ డిపాజిట్ చేస్తామో ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో అంత రేటుకే మనకి ఐటెం ఇస్తారనమాట. సో మనకి తరుగు కూలి లేకుండా మన యొక్క గోల్డ్ ఐటెం కొనుక్కోవాలంటే పలానా ఐటెంకి ఒకసారిగా మనం అమౌంట్ కట్టేసి వన్ ఇయర్ తర్వాత తెచ్చుకోవటం, ఇది ఒక రకమైన వెసులుబాటు అనమాట. ఇంకోటి వచ్చి గోల్డ్ స్కీమ్స్లోని ఆటోమేటిక్గా కట్ అయిపోతూ ఉంటుంది. అంటే గోల్డ్ క్రెడిట్ అవుతూ ఉంటుంది అనమాట. కాకపోతే ఫిక్స్డ్ అమౌంట్ పెట్టేస్తారు, నువ్వు నెల నెల ఐదు వేలే కట్టాలా, పదివేలు కట్టాలా అట్లనేసి. లేదా అలా కాదు, గోల్డే కాకుండా ఇంక వేరే సోర్స్ ఆఫ్ ఇన్ ఇన్వెస్ట్మెంట్స్ ఏముంది అంటే రికరింగ్ డిపాజిట్లు కట్టుకోవడము. రికరింగ్ డిపాజిట్లు ఎలా అంటే మనకి ఒక రో నెలకు ఐదు వేల డబ్బులు వస్తూ ఉంది అనుకోండి, ఐదు వేలు వచ్చే డబ్బుల్ని ఒకేసారి కాకుండా ఐదు రికరింగ్ డిపాజిట్స్ మనం వేసుకోవాలన్నమాట. ఐదు డిపాజిట్స్ కూడా ఒకే నెల కాకుండా ఒక్కొక్క నెల గ్యాప్ ఇచ్చుకుంటా ఐదు వేసుకుంటా వచ్చాము అనుకోండి. సో మన దగ్గర ఉండేటువంటి డబ్బులు ఐదు వేలని ఐదు డిపాజిట్లో కట్టుకుంటా వస్తామన్నమాట. ఎండ్ ఆఫ్ the మనకి వన్ ఇయర్ డిపాజిట్లు ఉంది, ఫైవ్ ఇయర్స్ డిపాజిట్లు ఉందండి. ఫైవ్ ఇయర్స్ వచ్చి పోస్ట్ ఆఫీస్లో ఉంది, వన్ ఇయర్ వచ్చి బ్యాంక్లో ఉంది. ఎక్కడ ఇంట్రెస్ట్ రేట్ బాగుందో అక్కడ చూసుకొని వేసుకోండి. మీ డ్యూరేషన్ పట్టించి కూడా వేసుకోండి. వన్ ఇయర్కి ఇన్వెస్ట్మెంట్ మనకి రావాలంటే ఫైవ్ మంత్స్ గ్యాప్ తీసుకొని ఐదు లేదంటే ఒక మూడు నెలలు గ్యాప్ తీసుకొని ఒక్కో దాంట్లో పదహైదు వందలు పదహైదు వందలు లెక్కన, లేదంటే రెండేసి వేలు లెక్కన ఒక మూడు ఆర్డీలు వేసుకున్నారు అనుకోండి. ఫస్ట్ది వచ్చి లెవెన్ ట్వెల్వ్ మంత్స్కి అయిపోద్ది, నెక్స్ట్ది వచ్చి థర్టీన్ మంత్స్కి అవుద్ది, నెక్స్ట్ది వచ్చి ఫోర్టీన్ మంత్స్కి అవుద్ది. ఒక్కొక్క నెలలో మనకి బల్కీగా అమౌంట్ చేతికి వచ్చినప్పుడు ఒక్కొక్క నెలలో వచ్చిన దాన్ని గోల్డ్ డిపాజిట్లో వేయడము, లేదంటే గోల్డ్ కాయిన్స్ తీయడము, గోల్డ్ అడ్వాన్స్ కట్టడం, లేదా రెగ్యులర్గా వెళ్ళే షాప్స్, మేము వెళ్ళే షాప్స్ లాంటిదైతే కొంచెము అప్పు పెట్టుకొని కూడా మనం అనుకున్నటువంటి పెద్ద వస్తువుని తీసుకొచ్చుకోవచ్చు అనమాట. మనం పెద్ద నగ కొనాలా అని టార్గెట్ ఏం పెట్టుకున్నాము అంటే మనం సంపాదించేటువంటి హంసభాగం అంటే ఎక్కువ అమౌంట్ గోల్డ్ మీదే ఇన్వెస్ట్ చేస్తా వచ్చాము అంటే ఎంత వీలైతే అంత తొందరగా పెద్ద బంగారాన్ని అయితే కొనుక్కోగలుగుతాం అనమాట. కానీ మనం ప్లాన్ చేసుకోవాల్సింది చాలా వరకు ఖర్చుల్ని పొదుపుగా చేసుకోవడము, వచ్చిన డబ్బుల్ని వచ్చినట్టుగా గోల్డ్ మీదే ఇన్వెస్ట్ చేయడము. గోల్డ్ ఫిజికల్ గోల్డ్ అనే కాదండి, ఇప్పుడు డిజిటల్ గోల్డ్ అని, డిజిటల్ ఈటీఎఫ్స్ అని, డిజిటల్ గోల్డ్ బాండ్స్ అని, డిజిటల్ మ్యూచువల్ ఫండ్స్ అని, ఈవెన్ సావరిన్ గోల్డ్ బాండ్స్ కూడా డిజిటల్ రూపంలో కూడా ఉంది. ఇన్ కేస్ మనకి ఒక నాలుగు సంవత్సరాల తర్వాత గోల్డ్ అంటే లాంగ్ హారం కావాలనో లేదు గోల్డ్ కావాలనుకున్నా కూడా ఫిజికల్గా మేము కాయిన్స్ ఇట్లాంటివి మేము హ్యాండిల్ చేయలేము, మేము ఎత్తి పెట్టలేము, మాకు సెక్యూరిటీ ప్రాబ్లం అనుకునే వాళ్ళు కొంచెం టెక్నికల్ నాలెడ్జ్ ఉంది, కొంచెం ఒకరుంత బయట ప్రపంచం మీద అవగాహన ఉంది అనేవాళ్ళు డిజిటల్ గోల్డ్ వైపు అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. లేదు మేము ఇళ్లలో ఉండేటువంటి హౌస్ వైఫ్స్, మేము మిడిల్ క్లాస్ వాళ్ళము, బయట వాళ్ళని నమ్మను కాదు, డిజిటల్ రూపంలో ఉండేది మాకు కొంచెం భయము, ఫిజికల్గానే తీసుకొచ్చి దాచిపెట్టుకుంటాము అంటే చిన్న చిన్న రూపులని, లక్ష్మీ కాస్ట్లని, లక్ష్మీ కాయిన్స్ అని. కానీ ఒకటి అంటారు, మేము చిన్న చిన్నవి కొంచెం కొంచెంగా కొన్నామంటే తరుగు కూలి వేస్ట్ అవుతుంది కదా అని. మా ఊర్లో అయితే నేను కొనే దగ్గర అయితే నేను తరుగు కూలి అయితే ఏమి ఇవ్వనండి. ఎందుకంటే వాళ్ళకి చెప్తానమాట, నేను పెద్ద వస్తువు కొనేటప్పుడు ఈ ఐటెం మీకే రిటర్న్ ఇస్తా, నేను ఈరోజు గ్రామ్ ఎంత కాస్ట్ ఉందో ఆ రోజు అదే గ్రామ్ కాస్ట్ ఎంత ఉంటే అంత తీసుకోవాలని చెప్పే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి పెట్టుకుంటాను. కానీ మీ ఊర్లలో ఎట్లాంటి వెసులుబాటు ఉంది, మీకు అలవాటైన షాప్స్ ఉందా, అలవాటైన షోరూమ్స్ ఉందా? సో మీరు ఈవెన్ షోరూంలో తెచ్చుకునే పనైనా తీసుకొచ్చుకున్నప్పుడు ఆ రోజు మనం twenty four carats gold cost మనం కొన్న రోజు కాస్ట్ ఎంత కొన్నామో, అమ్మే రోజు gold cost twenty four carats ఎంత ఉందో అందుకు వాల్యూ వేసుకుని వాళ్ళకి రిటర్న్ ఇస్తాం అనమాట. మనం కొనేటువంటి గోల్డ్ ఐటము ఎంత కాస్ట్, దానికి ఎంత తరుగు పడింది, ఎంత కూలి పడింది, దాని కాస్ట్ లెక్కించుకొని మనం ఇచ్చేటువంటి ఐటమ్స్ కాస్ట్ అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ కొనుంటే ఆ రోజు అంటే మనం కొనే రోజు లెక్క కాదండి, మనం అమ్మే రోజు ఎంత ఉందో మార్కెట్ ప్రైజు అంత లెక్కే కట్టి మనం తీసుకునేటువంటి ఐటెంలో డిస్కౌంట్ ఇచ్చేసి రిమైనింగ్ మనం పే చేయాల్సి వస్తుందన్నమాట. ఎక్కడైనా మేము ఫాలో అయ్యేది ఇదే రూలు, మీరు కానీ అదే ఒకసారి చెక్ చేసుకోండి. లేదు మేము ట్వంటీ ఫోర్ ఇచ్చేసి ట్వంటీ టూ తీసుకుంటాము అంటే కొంచెం మోసపోయినట్లే లెక్క, అదొకసారి చెక్ చేసుకోండి. Twenty four carats gold cost ఎంత ఉందో అంత మనకి డబ్బులు కట్టించేయాలి. మనం కొనేటువంటి ఐటెం కాస్ట్ ఎంత ఉందో దీంట్లో ఎంత తరిగేశాడు, ఎంత కూలీ ఉంది, లేదా ఐటెం ఎంత వాల్యుయేషన్ ఉంది, ఎన్ని క్యారెట్స్ ఉంది, అది నైన్ వన్ సిక్సా, ట్వంటీ టూనా, ట్వంటీ క్యారెట్సా, ఆ క్యారెట్స్ని పట్టించి మనం కాస్ట్ అయితే వాళ్ళకి కట్టేయాల్సి వస్తుంది. ఇది ఒకసారి చెక్ చేసుకొని మనం పెద్ద ఐటెం ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నా లేదా రెడీమేడే కొనుక్కున్నా మనం ఆర్డర్ మీద వాళ్ళని తెచ్చిమన్నా కూడా ఒకసారి దాన్ని చెక్ చేసుకొని క్యారెట్స్ చూసుకొని మనం దాచిపెట్టిన ఐటమ్స్ ఎంత పడుతుందో లెక్కించుకొని ఐటమ్ అయితే తీసుకొచ్చుకోవాలా. మనం కొన్న రోజుకి మరుసటి రోజుకి కాస్ట్ అయితే వేరియేషన్ ఉంటుంది, అదొకసారి చెక్ చేసుకోండి. ఇలా కనుక మనం ప్లాన్ చేసుకుంటే ఈజీగా, అంటే ఇంకా మనం కొనలేము పెద్ద వస్తువు అనుకున్నా కూడా తడుముకోకుండా మనమైతే కొనుక్కోవచ్చండి. కాకపోతే మనం ప్లాన్ చేయాల్సింది మనకు ఒక దగ్గర ఎక్కడైతే కొంచెం బల్కీగా అమౌంట్ ఉందో గోల్డ్ కాయిన్స్ కడ్డీలు ఏదో ఒకటి ఇన్వెస్ట్ చేసి దాచిపెట్టుకోవడం అనమాట. ఇలా ప్లాన్ చేసుకుంటే ఎవరైనా పెద్ద నగల్ని ఈజీగా కొనొచ్చండి. కాకపోతే ఇది ఒక యజ్ఞంతో సమానము. ప్రయత్నిద్దాం, ప్రయత్నిస్తే మునిగిపోయేది ఏమీ లేదు కదా. సో మనకు ఒక పెద్ద లాంగ్ హారం అయితే వచ్చేస్తుంది. సో నేను ట్రై చేసింది కూడా అలానే, కొంచెం కొంచెం దాచి పెట్టుకున్న డబ్బులు, కొంచెం ఇట్లా బయట నుంచి వచ్చిన డబ్బులు, కొంచెం డ్వాక్రాలో వచ్చింది, కొంచెం మా వారు ఇచ్చింది, కొంచెం నా గోల్డ్ పాత గోల్డ్ ప్లెడ్జ్ పెట్టి నేనైతే పెద్ద లాంగ్ హారాన్ని అయితే చేంజ్ చేసుకున్నాను. మిస్ అయింది వడ్డానమే, దానికి కూడా టార్గెట్ ఉంది. సో మీరు కూడా నాతో పాటు పెద్ద నగ చేయించుకోవాలంటే చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ట్రిక్స్ని మ్యానిపులేటింగ్గా ప్లే చేసుకొని మనకి ఏడాడ ఖర్చులు పోతుందో ఆ డబ్బులంతా పట్టి ఒక హుండీ సేవింగ్ లాగా చేసుకొని, లేదా చాలా సేవింగ్ ఛాలెంజెస్ నేను చెప్పున్నాను, ఏదో ఒక సేవింగ్ ఛాలెంజ్గా తీసుకొని వచ్చిన డబ్బులు వచ్చినట్టు గోల్డ్ కొని పెట్టుకుంటా ఉన్నాము అంటే అన్నట్టు తరుగు కూలిపోతుందని అయితే కొంచెం డిసప్పాయింట్ అవ్వద్దండి. రోజు రోజుకి గోల్డ్ కాస్ట్ పెరుగుతూనే ఉంది కాబట్టి మనం పెద్ద ఐటమ్స్ కొనేటప్పుడు లేదంటే ఇవంతా ఒక్కసారి ఇచ్చినప్పుడు ఈ తరుగు కూలి చాలా నామినల్ ఫీజెసే ఉంటాయి. ఫిఫ్టీ రూపీస్ ఒక గ్రామ్ మీద హండ్రెడ్ లోపలే ఉంటాయి. సో అది పెద్ద లెక్కగా కాదు, కానీ ఒక్కసారిగా పోయి మనం డబ్బులు పెట్టి కొంటాము అంటే రేటు పెరిగిపోద్ది కాబట్టి అది లెక్క చేయకుండా వీలైనంత వరకు గోల్డ్ సేవ్ చేస్తూనే ఉండండి. వచ్చిన గోల్డ్ని అంతా ఒక్కసారిగా పెద్ద ఐటెం తీసుకొచ్చుకోవడానికి అయితే ట్రై చేయండి. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినా పనికొస్తుందన్న ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్, సీ you.